హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన ఛానల్లో చామదుంప ఉడికించేసి ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేయబోతున్నాం అనమాట. చిప్స్ చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషన్గా నేనైతే రసం పెట్టాము, మిరియాల రసం చేశాను అనమాట. చాలా తక్కువ మా ఇంట్లో రసం చేయడము, కాకపోతే ఇలా ఫ్రై ఏదైనా చేసినప్పుడు మాత్రం కంపల్సరీ చేస్తాము. ఈ రెసిపీ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మేము లాస్ట్ ఇయర్ తిరుపతి వెళ్ళినప్పుడు రోజా మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, నగిరి. వాళ్ళైతే ఆ రోజు సాటర్డే అందులో గుడికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా నాన్ వెజ్లో వెరైటీస్ చేశారు. దాంట్లో నాకు బాగా నచ్చింది అయితే ఈ చామదుంప ఫ్రై. అది చూడగానే నేను ఏదో చిప్స్ వేయించారనుకున్నాను. తింటూ ఉంటే కర్రీలో కలుపుకోకుండా, అంటే రైస్లో మిక్స్ చేయకుండా డైరెక్ట్ అలాగే తినేసాము మా దీవెన్ బాబు నేను. బాగా నచ్చింది, చాలా చాలా బాగున్నాయి. ఎలా చేశారని అడిగితే చెప్పారనమాట అక్కడ కుక్ చేసిన వాళ్ళు. చాలా ఈజీ రెసిపీ, చాలా బాగుంటుంది. ముందుగా మనకి చిన్నవో పెద్దది ఏదో ఒకటి చామదుంపలు తీసుకొని, నేనైతే కొంచెం పెద్దవి తీసుకున్నా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, కొంచెం స్లైసెస్ లాగా రావాలి బాగుండాలనేసి పెద్దవి రౌండ్గా ఉన్నవి చామగడ్డలు తీసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చాను. మరీ పూర్తిగా బాయిల్ చేయొద్దండి, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలన్నమాట. పైన పొట్టు తీసేటప్పుడు ఈజీగా రావాలి. అలా చేసిన తర్వాత స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా కాసేపు వాటర్ లేకుండా గాలి కారబెట్టేసిన తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. వేయగానే వెంట పెద్దగా నూనె పీల్చదు, అలాగే తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట. చాలా చాలా బాగుంది ఫ్రై మాత్రం. ఇది రెగ్యులర్గా రసం ఎప్పుడు చేసేది. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మిరియాలన్నీ వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారా మన చిప్స్ ఇలా తీస్తున్నాం కదా, కాసేపు బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం వేడిగా ఉంటుంది అది కదా, ఆయిల్ నుంచి తీసిన తర్వాత ఇంక మంచి కలర్ వస్తాయి. తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకోవాలి మనం. ఎక్కువసేపు ఉంచితే బయటకు వచ్చేసిన తర్వాత ఆ హీట్కి బ్లాక్గా అయిపోతాయి. కొంచెం పెద్ద బాండి పెట్టుకుంటే అన్నీ ఒకేసారి అయిపోతాయి. నేను చేసిన క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కిలోకి ఎక్కువగానే అయిపోయాయి. అసలు విషయం ఏంటంటే నేను ఫ్రై చేసి పక్కన పెడుతుంటే మా పిల్లలు సగం తినేశారు. కొన్నే మీకు లాస్ట్లో ప్లేట్లో చూపిస్తాను చూడండి. నేను మూడు వాయిల కింద ఫ్రై చేశాను, మొత్తం అన్నీ చాలా అయ్యాయి. లాస్ట్కి నేను ఉప్పు, కారం, వేయించిన కరివేపాకు, మిర్చి ఫ్రై చేసేటప్పుడు మాత్రం ప్లేట్లో కొన్నే ఉన్నాయి. పిల్లలకు బాగా నచ్చాయి అనేసి తింటుంటే ఇంకా తిననిలే అనుకొని అలా పెట్టేసాను అనమాట. ఫైనల్గా అయితే అయిపోయింది, ఒక ప్లేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రెండో ప్లేట్లో తీస్తున్నాను. ఈ ఈ లాస్ట్ వాయి మాత్రమే నాకు తినడానికి మిగిలిందనమాట ఫ్రైకి. అసలు జిగురు లేదు, తొందరగా ఫ్రై అయిపోయాయి. చాలా క్రిస్పీగా ఎంత బాగున్నాయంటే అంత బాగుందనమాట. అరకు వెళ్ళినప్పుడు ఒక వంట నేర్చుకున్నాను నేను, కార్న్ఫ్లోర్ వేసేసి ఆలు ఫ్రై చేసింది. మన వెజ్ ఛానల్లోనే ఉంటుంది, సెర్చ్ చేసినా ఈజీగా వచ్చేస్తుంది చూడండి, అరకులో ఆలు ఫ్రై అని. అందులో కార్న్ఫ్లోర్ వేసేసి ఫ్రై చేశారు ఒక ఆంటీ, చాలా బాగా నచ్చింది నాకు, అది కూడా ట్రై చేశాను. సేమ్ అక్కడ తిన్నట్టుగానే వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఇంకా మేడం వాళ్ళ ఇంట్లో తినింది కదా, చాలా బాగుంది. కరివేపాకు కూడా ఫ్రై చేసి దానిపైన వేసేసుకొని మనం ఎంతైతే తింటామో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇంకా టమాటో ఆల్రెడీ ఉడికించాను, కొంచెం చింతపండు వేసేసి ఒక మూడు నాలుగు టమాటోలు వేసి ఉడికించాను. ఇవైతే వాటర్ కూడా పక్కన పెట్టాను అనమాట, చల్లారిపోయాయి. చేతులతో బాగా పిసికేసి ఎక్స్ట్రా ఉన్న వేస్ట్ మొత్తం తీసేసుకొని ఇంకా పోపు వేసుకొని మనం మిక్సీ చేసుకున్న మిరియాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా దాంట్లో యాడ్ చేసుకొని బాగా మరిగించుకొని తాలింపు వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంది రెండింటి కాంబినేషన్ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది ఎప్పుడు అంటే రసం అందరికీ తెలిసిందే, కాకపోతే చామదుంప ఫ్రై మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ మీకు తెలుసుంటే ఓకే. ఇంకా ఏదైనా మన కూరగాయలతోటి, ఆలుతో ఆల్రెడీ అందరికీ తెలుసు, అరటికాయతో తెలుసు, ఇంకేదేంతోనైనా ఫ్రై చేసుకోవచ్చేమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెప్పుడు మార్కెట్కి వెళ్ళినా ప్రతిసారి నేను చామదుంప తెస్తూనే ఉన్నాను అనమాట. మా నార్మల్గా అయితే ఎగ్స్ వేసేసి పులుసు పెట్టుకుంటాం మేము, కొంచెం జిగురుగా ఉంటుంది. అయినా నాకు చాలా బాగా ఇష్టము పులుసులు అంటే. మా ఇంట్లో వాళ్ళు తినరనేసి ఎక్కువ, కాకపోతే ఇలా అయినా తింటారనేసి నేను ఫ్రై చేశాను. ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మన రసం కూడా అయిపోయింది. Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much. ఫైనల్గా అయితే ఇవి మిగిలాయి అనమాట, మీకు చూపిస్తున్నాను. తుంపినప్పుడు కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. Thank you అండి, thank you so much. ఇంకా పెద్ద సైజ్ తీసుకుంటే ఇంకా బాగా వచ్చాయేమో, కాకపోతే ఎంత చిన్నగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. నేను అంటే రెండు మిక్స్ చేసి తీసుకున్నాను, చాలా వరకు పెద్దవి తీసుకున్నాను, కొన్ని కొన్ని ఇంకా వేరంగా మిగిలినవి చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్ చిన్నవే తొందరగా ఫ్రై అయ్యాయి అనమాట, మంచి కలర్ వచ్చాయి, ఎక్కువ క్రిస్పీగా ఉన్నాయి. రైస్ పెట్టేసుకొని ఫ్రై వేసుకొని రసం కూడా వేసేసుకొని తినేసాము. దీవెనమ్మకి చాలా చాలా ఇష్టం ఫ్రైలు, కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గించాను. ఇంకా పెద్ద కొద్ది అంతా ఫ్రైలు తింటే ఎక్కువగా హెడేక్ వస్తుందంట, తలనొప్పులు అలాంటివి. ఇప్పుడు కొంచెం కొంచెం గ్రేవీ పులుసులు అవి అలవాటు చేస్తున్నాను. చూడండి ఇట్లా విరవగానే ఇరిగిపోయింది. ఇంకా మా దీవెన వచ్చి టేస్ట్ చేసేసి ప్లేట్ తీసుకొని వెళ్ళి తినేసింది. ఇంతతోటి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Bye.